ఆర్థిక శాఖతో ఉద్యోగ అధికారులు అంటే భేటీలో నిర్ణయం. రిటైర్ అయ్యే ఉద్యోగులకు ఈహెచ్ఎస్ వైద్యం. ఏపీఎస్ఆర్టీసీలో ఈ నెల నుంచి పదవీ విరమణలు మొదలు కానుండగా ఇటువంటి వారికి ఉద్యోగుల ఆరోగ్య పథకం ఈహెచ్ఎస్ కొనసాగించేలా అధికారులు నిర్ణయం తీసుకున్నారు. ప్రస్తుతం ఆర్టీసీ ఉద్యోగులకు ఎటువంటి పింఛను ఇంకా ఖరారు కాలేదు. రిటైర్ అయ్యే ఉద్యోగులకు పింఛను ఉంటే ఈహెచ్ఎస్ వైద్యం కొనసాగుతుంది. అయితే ఆర్టీసీ ఉద్యోగులకు పింఛను లేకపోవడంతో రిటైర్ అయ్యే వారి వైద్య సదుపాయాలు ఎలా అనేది ప్రశ్నార్థకంగా మారింది. దీనిపై ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రావత్, ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు, ఇతర అధికారులు సుదీర్ఘంగా చర్చలు జరిపారు. చివరకు ఆర్టీసీ ఉద్యోగి రిటైర్ అయ్యాక చెల్లించే ప్రయోజనాల్లో 30,000 ఈహెచ్ఎస్ కోసం మినహాయించుకుని దానితో ఆ ఉద్యోగి భాగస్వామికి జీవితాంతం ఈహెచ్ఎస్ కొనసాగించేందుకు ఆర్థిక శాఖ ఆమోదం తెలిపింది. దీనిపై త్వరలో ఉత్తర్వులు వెలువడినట్లు కూడా ఆర్థిక వర్గాలు అయితే తెలిపినాయి అనమాట. సో ఈ విధంగా ఉద్యోగుల దగ్గర నుంచి 30,000 అయితే తీసుకుంటున్నారనమాట. సో అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.